Breaking news, మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి మరో షాక్ తగిలింది. మల్లారెడ్డికి సంబంధించిన ప్రహరీ గోడను కూల్చివేశారు అధికారులు. చెరువులో ఎఫ్టీఎల్లో అక్రమ నిర్మాణాలు చేశారు అంటూ మల్లారెడ్డిపై అభియోగాలు మోపారు. మల్లారెడ్డి నిర్మించిన గోడను కూల్చివేశారు. ఫుల్ ట్యాంక్ లెవెల్కి లోబడి లేదు, ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉంది అంటూ ఆ ప్రహరీ గోడను కూల్చివేస్తున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాం. శామీర్పేట మండలంలోని బొమ్మరాసిపేట పెద్ద చెరువులో ఈ గోడను నిర్మించారు అంటూ కూల్చివేశారు. ఎఫ్టీఎల్లో నిర్మించిన ప్రహరీ గోడను కూల్చివేస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. జేసీబీల సాయంతో ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు ఆ గోడను కూల్చివేస్తున్నారు. ఒకసారి అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. ఇది మల్లారెడ్డికి మరో షాక్. ఇప్పటికే మల్లారెడ్డి అల్లుడికి సంబంధించిన, మల్లారెడ్డికి సంబంధించిన అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. అవి బఫర్ జోన్లో ఉన్నాయి, పర్వాలేదు అంటూ మల్లారెడ్డి ఆర్టీవీతో కూడా మాట్లాడారు. ఇప్పుడు మల్లారెడ్డి సంబంధించిన ఒక ప్రహరీ గోడను అధికారులు కూల్చివేస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. ఇటీవల కాలంలో మల్లారెడ్డి ఏదో ఒక భూమికి సంబంధించిన వివాదాల్లో మల్లారెడ్డి వార్తలలో నిలుస్తూనే ఉన్నారు. ఇప్పుడు మల్లారెడ్డికి సంబంధించిన మరో ప్రహరీ గోడ అదే అక్రమంగా నిర్మించారు, చెరువులో నిర్మించారు అంటూ ఆ గోడను ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు కూల్చివేస్తున్న దృశ్యాలు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నాం. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి పెట్రిషా అందిస్తారు. పెట్రిషా, ఏంటి ఈ నిర్మాణం అక్రమమైందా? మల్లారెడ్డి ఏమన్నారు? ఇప్పటికే మనం చూసాం మల్లారెడ్డి అల్లుడుకు సంబంధించిన కొన్ని నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. ఇప్పుడు మళ్ళీ ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు కూల్చేస్తున్నారు. ఏంటి దీనికి సంబంధించిన విషయం?
ఎస్, బొమ్మరాజ్పేట ఏదైతే చెరువు ఉందో అక్రమంగా ఏదైతే ఎఫ్టిఎల్ ల్యాండ్ దాన్ని అక్రమంగా కట్టుకోవడం అయితే జరుగుతుంది. గతంలో కూడా చాలాసార్లు ఈ ల్యాండ్ ఇష్యూలో మల్లారెడ్డి చాలాసార్లు వార్తలో ఎక్కారని కూడా తెలుస్తుంది. మొత్తం మీద చెరువులు, కుంటలు కూడా ఇవి కబ్జా చేశారు. అక్కడ పూర్తిగా 25 హెక్టర్స్ ఏదైతే ల్యాండ్ ఉందో అదంతా కూడా ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్ పైన వీళ్ళు అక్రమంగా అక్కడ కట్టుకోవడం జరుగుతుంది. అక్కడ ఒక పూర్తిగా కూడా దీన్ని ఇరిగేషన్ వాళ్ళు జేసీబీ సాయంతో ఇదంతా కూడా కూల్చివేయడం అయితే జరిగింది. మొత్తం మీద అంటే గతంలో కూడా వివాదాలు దీనిపైన చాలా మటుకు కాంట్రవర్సీలు అయితే జరుగుతున్నాయి. ఈ ఒక్క విషయమే కాదు, దళితులు వస్తున్నారు, చెరువులు, కుంటలు, ఎఫ్టిఎల్ ల్యాండ్ ఇవన్నీ కబ్జా చేయడం జరుగుతుంది. మల్లారెడ్డి ఒక కబ్జా కోరని కూడా అందరికీ తెలిసిన విషయమే అని కూడా చెప్పొచ్చు. ఒకటేసారి ఇది ఒకటే కాకుండా గతంలో కూడా అనేక విషయాలు మల్లారెడ్డి పైన వస్తున్నాయి. పూర్తిగా కూడా అధికారులు ఇది ఖచ్చితంగా ప్రభుత్వ భూమిని అని జేసీబీ సాయంతో ఇరిగేషన్ వాళ్ళు ఇదంతా కూల్చివేయడం అయితే జరుగుతుందని కూడా పూర్తిగా తెలుస్తుంది.
ఏమంటున్నారు మల్లారెడ్డి, ఏమన్నారు ఈ కూల్చివేతలకు సంబంధించి?
మల్లారెడ్డి ఈ ఒక్క విషయమనే కాదు, ఎప్పుడు ఏది ప్రశ్నించినా కూడా అదంతా ఇరిగేషన్ కాదు, మేము పూర్తి డాక్యుమెంట్స్తోనే ప్రభుత్వము ఇచ్చిన ఏదైతే పూర్తిగా మేము డాక్యుమెంట్స్తోని పర్మిషన్స్తోనే కట్టుకున్నాము. మహా అంటే ఏదో కొంచెం అటు ఇటు అలా అవుతుండొచ్చు సర్వే నంబర్లు, కానీ మేమెందుకు మాకు బోల్డంత ఆస్తి ఉంది, నాకు నా పిల్లలు తినే అంత ఆస్తి కూడా ఉంటుంది, ఇది మాకు ఒక లెక్క కాదు అని ఎప్పుడు కొట్టివేయడం జరుగుతుంది. గతంలో కూడా చాలాసార్లు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసెస్ కూడా అతని పైన బుక్ అయ్యి ఎస్సీ ఎస్టీ దళితులు రైతుల భూములు కూడా అక్రమంగా కబ్జా చేసుకున్నారని చాలా మంది బయటికి రావడం కూడా జరిగింది.
పెట్రిషా, ఈ ల్యాండ్ కూల్చివేత దగ్గరికి మల్లారెడ్డి వచ్చారా?
దానిపైన
మల్లారెడ్డికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వచ్చారా? మాజీ మంత్రి మల్లారెడ్డి మరోసారి ఇరుకున పడ్డారు. మల్లారెడ్డి చెరువులో అక్రమంగా గోడను నిర్మించారు అంటూ రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు బుల్డోజర్ తీసుకుని వచ్చి ప్రొక్లైనర్తో ఆ గోడను కూల్చివేస్తున్న దృశ్యాలు చూసాం. ఇది ఎఫ్టీఎల్కు అతిక్రమించి కట్టారు ఈ గోడ అంటూ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీ నిర్మాణాల్లో కొన్ని అక్రమంగా నిర్మించారు అంటూ కూల్చివేశారు అధికారులు. మరోవైపు మొన్న ఒక వారం రోజుల క్రితం కూడా ఒక ల్యాండ్ని అక్రమంగా ఆక్రమిస్తున్నారు అంటూ మల్లారెడ్డిపై కొంతమంది కొన్ని ఆరోపణలు కూడా చేశారు. ఇప్పుడు అధికారులు మరోసారి మల్లారెడ్డి అక్రమంగా చెరువులో గోడను నిర్మిస్తున్నారు అంటూ అధికారులు కూల్చివేస్తున్న దృశ్యాలు మనం RTV స్క్రీన్ పైన చూస్తున్నాం. పెట్రిషా, అసలు ఏంటి ఈ నిర్మాణం? అక్కడ ఎందుకు ఈ గోడ కట్టినట్టు, చెరువులో ఎందుకు కట్టినట్టు?
ఎస్, మల్లారెడ్డి కూడా ఈ ఏదైతే ఈ ప్రహరీ గోడను కట్టారో అది అక్రమంగా కట్టారని కూడా పూర్తిగా తెలుస్తుంది. మెల్లమెల్లగా అంటే ఏదైతే ఆ పాండ్ ఉందో దాన్ని అక్రమంగా కబ్జా చేసే ప్రయత్నం చేశారని కూడా తెలుస్తుంది. ఆ గోడ కట్టిన తర్వాత అది పూర్తిగా కబ్జా చేసుకునే ప్రయత్నం అయితే చేశారు. ఏదైతే వాళ్ళది ప్రాపర్టీ ఉందో 408 సర్వే నంబర్ని కూడా కొంచెం మూవ్ చేసే ప్రయత్నం అయితే చేశారు. పూర్తిగా కూడా అక్కడ ఉన్న ఆ చెరువు ఏదైతే ఉందో దాన్ని కబ్జా చేసే ప్రయత్నం చేశారని కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, అనేక ఆరోపణలు మల్లారెడ్డి పైన వస్తున్నాయి. అది పూర్తిగా కూడా ప్రూవ్ అవ్వడం కూడా జరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఎంతో మంది దళితులు, రైతులు, చెరువులు, కుంటలు ఇవన్నీ కబ్జా చేయడం అయితే జరుగుతుంది. అన్యాయంగా బీద వాళ్ళ ప్రజల కడుపు కొడుతున్నారని కూడా కొద్ది రోజుల క్రితం ఆర్టీవీలో చెప్పడం కూడా జరిగింది. చాలా మంది బాధితులు కూడా, మల్లారెడ్డి బాధితులు కూడా ఆర్టీవీని సంప్రదించడం కూడా జరుగుతుంది. ఇది ఒకటి కాదు, రెండు కాదు, చాలా అనేక ఆరోపణలు. ఇప్పుడు ప్రస్తుతం అయితే గోడ సుమారుగా 25 ఎకర్స్ FTL ల్యాండ్లో అక్రమంగా కబ్జా చేసి గోడ కట్టాడు. దాన్ని పూర్తిగా కూడా డిమాలిష్ చేయడం అయితే చేశారు అని కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది.
రైట్, ఇప్పుడు కేవలం గోడను మాత్రమే కూల్చారా, లేదంటే ఆక్రమణకు కూడా పాల్పడ్డారు అంటూ మల్లారెడ్డిపై ఏదైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా?
ప్రస్తుతం అయితే అధికారులు మాత్రం రెవెన్యూ అధికారులే కానీ పూర్తిగా కూడా గోడని కూల్చివేశారు జేసీబీ సాయంతో అని కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. ఆ ఏదైతే మల్లారెడ్డి భూమి ఉందో సర్వే నంబర్ని కూడా పూర్తిగా ఎంక్వైరీ చేస్తాం. ఇది కరెక్ట్, ఇది పూర్తిగా లీగల్గా ఉన్న సర్వే నంబరేనా లేకపోతే దీన్ని ఏదైనా మార్చి ఏదైనా చేసే ప్రయత్నం చేశారా, ప్రభుత్వ భూమిని అక్రమంగా కబ్జా చేసే ప్రయత్నం చేశారా అనేది పూర్తిగా కూడా దీనిపైన ఇన్వెస్టిగేషన్ చేస్తామని కూడా చెప్తున్నారు.
రైట్ పెట్రిషా, మేడ్చల్లో మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించి ఒక ప్రహరీ గోడను అధికారులు కూల్చేస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. శామీర్పేట మండలంలోని బొమ్మరాస్పేటల గ్రామంలో పెద్ద చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో మల్లారెడ్డి గోడలను నిర్మించారు అంటూ ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు కూల్చివేస్తున్నారు. సుమారు 25 ఎకరాల ఎఫ్టీఎల్ స్థలంలో ప్రహరీ గోడలను నిర్మించారని చెప్తున్నారు. అందులో వాటిని తొలగించారు. మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించి సర్వే నెంబర్ 408లో 7 ఎకరాల ప్రహరీ గోడను ఉన్నతాధికారులు డిఎల్పిఓ ఆధ్వర్యంలో కూల్చివేశారు. రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు ఈ కూల్చివేతలో పాల్గొన్నారు.